Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా డబ్బులు, అలాగే ఇప్పుడు యాసంగి పంట సంబంధించిన పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు ఎప్పుడెప్పుడు జమ చేస్తుందని ప్రభుత్వం వైపు చూస్తున్న రైతన్నలకైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో ఈ రోజు కనుక మనం డేట్ కనుక చూసుకుంటే 23వ తారీఖు ఈరోజు గురువారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం మరొక్కసారి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు పెద్ద గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న 70 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నామని ఈ రోజు మనకైతే ఒక విషయం చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా. సో ఈసారి వచ్చేసి ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే కొంతమందికి ఎందుకు రాదు, అలాగే చూసుకుంటే మనకైతే ఈసారి ఎంతవరకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది చాలామంది మనకైతే అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో అయితే మనం అయితే తెలుసుకుందాం పూర్తి డీటెయిల్స్ అనేది. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం గత ప్రభుత్వం నుంచి వచ్చేసి ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో రైతు బంధు పథకం అనేది, దాని ద్వారా వచ్చేసి మనకైతే సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు వచ్చేసి అందరికైతే 10,000 రూపాయలు అనేది ఎకరానికి ఇవ్వడం అయితే జరిగిందండి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి కోసం ఎన్నో హామీల విషయం ఇచ్చిన మన అందరికీ తెలుసు కదా. హామీ ప్రకారంగా పథకాలు అయితే అమలు అయితే చేసిందంటే ఒకటి కూడా లేదనుకోవచ్చండి. సో ఈసారి 2025లో అడుగు పెట్టక ముందు నుంచే మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక్కటే మాట అన్నారు, రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నాం కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే అన్నారు కదా. సో కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే మనకైతే స్టార్టింగ్లో పెద్ద గుడ్ న్యూస్ చెప్పిన తర్వాత ఈ నెల ఏదైతే 26వ తారీఖు ఉందో 26వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి అలాగే పేద ప్రజలు ఎవరికైతే ఉందో కొన్ని హామీ పథకాలు అయితే అమలు చేస్తున్నామని ఈ రోజున మనకైతే చెప్పడం జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ నెల 26వ తారీఖు నుంచి అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. అది కూడా మనకైతే ఒక ఎకరాల వారీగా లిమిట్ పెట్టే అవకాశం అయితే ఉందని కనిపిస్తుందండి. అలాగే చూసుకుంటే డబ్బుల్లో కూడా కొన్ని మార్పులు అయితే చేశారు. సో మార్పులు ఏంటంటే ఒక పంటకు సంబంధించిన డబ్బులు అనేది 6,000 రూపాయలు అండి. రెండు పంటలకు వచ్చేసి 12,000 రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఉందో అదైతే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. గత ప్రభుత్వానికి అంటే ఒక 2,000 రూపాయలు ఎక్కువ పెంచి మనకైతే ఇస్తున్నారు. కాకపోతే హామీ చెప్పిన విధంగా ఈ మాత్రం అయితే కాదండి. హామీ చెప్పిన విధంగా చూసుకుంటే ఎకరానికి 7,500 రూపాయలు, అలాగే ప్రతి సంవత్సరానికి వచ్చేసి 15,000 రూపాయలు చొప్పున అయితే వెంటనే వేసేస్తుందని చెప్పారు. ఇప్పుడు మనకైతే రెండు పంటలు వెళ్ళిపోయినా సరే డబ్బులు రాలేదని ఇప్పటికే రైతన్నలు అయితే మండిపడుతున్నారండి. సో మొత్తానికి ఈ నెల 26వ తారీఖు నుంచి డబ్బులు అయితే వస్తున్నాయని మనకి ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా?